Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ DSCకి రెండిటికి కామన్గా అడిగేటటువంటి విద్యా దృక్పథాలు టాపిక్లోని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. క్వశ్చన్ నెంబర్ వన్, గురుకుల విద్యను శిష్యులకు ఏ వయసులో ప్రారంభించేవారు? గురుకులు విద్యను శిష్యులకు ఏ వయసులో ప్రారంభించేవారు? The answer is option two, ఐదేళ్ళు. ఐదేళ్ళు. ప్రాచీన భారతదేశంలో విద్యకు పునాది ఏది? ప్రాచీన భారతదేశంలో విద్యకు పునాది ఏది? The answer is option one, Jnanabhimamsa. Jnanabhimamsa. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు ఎవరు? భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు ఎవరు? The answer is option two, Charles Grant. Charles Grant. దేశంలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించి విధాన నిర్ణయాలు తీసుకునే అత్యున్నత సంస్థ ఏది? దేశంలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించి విధాన నిర్ణయాలు తీసుకునే అత్యున్నత సంస్థ ఏది? The answer is option two, N C T E. N C T E. Woods dispatch ప్రతిపాదించిన సంవత్సరం ఏది? వుడ్స్ డిస్పాచ్ను ప్రతిపాదించిన సంవత్సరం ఏది? The answer is option three, పద్దెనిమిది వందల యాభై నాలుగు. పద్దెనిమిది వందల యాభై నాలుగు. ప్రాంతీయ విద్యా సంస్థ ఎక్కడ ఉంది? ప్రాంతీయ విద్యా సంస్థ ఎక్కడ ఉంది? The answer is option three, Mysore. Mysore. ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే వాటిలో ముఖ్యమైనది ఏది? ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే వాటిలో ముఖ్యమైనది ఏది? The answer is option two, పాఠ్య పుస్తకాలు. పాఠ్య పుస్తకాలు. సంచార విజ్ఞాన కేంద్రాలలో ఇవి ఉంటాయి. సంచార విజ్ఞాన కేంద్రాలలో ఇవి ఉంటాయి.
The answer is option four పైవన్నీ. సంచార విజ్ఞాన కేంద్రాలలో సినిమా ప్రొజెక్టర్లు, టేప్ రికార్డర్లు, రేడియోస్, కంప్యూటర్స్ ఇవి అన్నీ కూడా ఉంటాయి. తివారీ కమిటీ దేనికి సంబంధించింది? తివారీ కమిటీ దేనికి సంబంధించింది? The answer is option three పర్యావరణం. పర్యావరణం. పర్యావరణం అనేది ఏ పదం నుంచి వచ్చింది? పర్యావరణం అనేది ఏ పదం నుంచి వచ్చింది? The answer is option two environ. Environ. కుటుంబం అనేది సామాజీకరణకు అత్యంత ముఖ్యమైన కారకం అని అన్నది ఎవరు? కుటుంబం అనేది సామాజీకరణకు అత్యంత ముఖ్యమైన కారకం అని అన్నది ఎవరు? The answer is option one Limde. Limde. ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కుల చట్టం రెండు వేల తొమ్మిది వర్తించని రాష్ట్రం ఏది? ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కుల చట్టం రెండు వేల తొమ్మిది వర్తించని రాష్ట్రం ఏది? The answer is option two Jammu Kashmir. Jammu Kashmir. జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం రూపకల్పనకు కృషి చేసినది ఎవరు? జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం రూపకల్పనకు కృషి చేసినది ఎవరు? The answer is option four ఒకటి కామా మూడు. ఎన్సిఈఎఫ్, ఎన్సిఈఆర్టి ఇవి రెండు కూడా కృషి చేశాయి. జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం ముఖ్యంగా ఎవరికి సూచనలను ఇస్తుంది? The answer is option three ఉపాధ్యాయులకు. ఉపాధ్యాయులకు. ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన కమిషన్ ఏది? ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన కమిషన్ ఏది? The answer is option three Chattopadhyay commission. Chattopadhyay commission. ప్రపంచ విద్యా పర్యవేక్షణ నివేదికను ప్రచురించిన వారు ఎవరు? ప్రపంచ విద్యా పర్యవేక్షణ నివేదికను ప్రచురించిన వారు ఎవరు? The answer is option two UNESCO. UNESCO.